రావాలి రావాలి.
టెంట్లు వేయలేదు సార్, ఇక్కడ నార్మల్గా ఇస్తారా?
అందరూ కూడా షెల్టర్ హోమ్స్ దగ్గరికి వెళ్ళిపోవాలి. మీకు అక్కడికి ఫుడ్ ప్రిపరేషన్ అంతా కూడా చేశారు. ఎవరైనా సరే ఉంటే కనుక తాళాలు వేసుకుని అందరూ కూడా మీకు ఆటోలు పెట్టడం జరిగింది. మీకు నైట్ కొట్టడానికి దుస్తులు తీసుకుని అందరూ కూడా బయలుదేరండి. ఇంకా ఏ ఒక్కరూ కూడా ఇళ్ళల్లో ఉండకూడదు. మనకి ఎక్కువగా అలలు వస్తున్నాయి, అలాగే రెయిన్ కూడా పెరుగుతూ ఉంటది, వర్షం పెరుగుతూ ఉంటది, గాలి కూడా పెరుగుతూ ఉంటది. అందరూ కూడా ఖాళీ చేయాలి.
ఇప్పుడు ఇవంటే మనకి వర్షానికి నానిన తర్వాత గాలికి అవి పాడైపోయి ఇబ్బంది జరిగే ప్రమాదం ఉంది. పెద్ద మరి చెప్పాలి మీరే.
ఏదైనా మా కోసం కదండి మీరు చెప్పేది అంతా.
ఇక్కడే రండి, మేము ఉన్నాం కదా.
ఎక్కడైనా తుఫాన్ సార్ ఏది మన హై స్కూలా?
మన హై స్కూల్ ఉంది, తర్వాత పంచాయతీ పక్కనే ఒక ఎలిమెంటరీ స్కూల్ ఉంది, తర్వాత మన చర్చ్ ఒకటి ఉంది కదా, పెద్ద చర్చ్.
స్కూల్ హై స్కూల్ ఉంది, చర్చి ఉంది.
ఇటేమో ఒక కళ్యాణ మండపం ఉంది, పిచ్చప్పాయిరెడ్డి గారి కళ్యాణ మండపం.
ముందు హై స్కూల్కి రండి, హై స్కూల్ ఉంది. హై స్కూల్ నిండిన తర్వాత మిగతా దగ్గర పంపిస్తాం. ఫస్ట్ హై స్కూల్కి రండి అందరూ.
అక్కడ మెడికల్ క్యాంప్ కూడా పెట్టాము, మందులతో సహా అందరూ ఉన్నారు. పిల్లలు, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు, ముందు పాకల్లో ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉంటుంది, వెలుతురు తగ్గాక గాలి పెరిగిపోయి మళ్ళీ ప్రమాదం జరుగుతుంది.
రాత్రి సడన్ గా గాలి పెరిగిందనుకో, అప్పటికప్పుడు మారటం అంటే కొంచెం ఇబ్బంది మనం కూడా. ఇప్పుడైతే వెలుతురులో చక్కగా ఉంటుంది.
తీసుకురా, నువ్వే రావాలి. మేమే ఆటోలు పెట్టాము, వర్షం ఉంది కదా. రండి పదండి. ఇప్పుడు పదండి.
రండి రండి రండి.